హలో హాయ్ అండి, welcome back our channel Suhana kitchen and vlogs. ఈరోజైతే నేను ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్తో నేను మీ ముందుకు వచ్చాను. నేనైతే వీడియోస్ చేసి చాలా రోజులు అయిపోయిందండి. సో సారీ అండి, వీడియోస్ చేయకపోవడానికి కారణం ఏంటంటే నేనైతే కొత్తగా జాబ్లోకి జాయిన్ అయిపోయాను. సో ఆ జాబ్ ఏంటి, నేను ఎలా జాయిన్ అయినాను, ఏం చేయాలి అనేది డీటెయిల్స్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు కూడా జాయిన్ అయ్యి చేసుకోవచ్చు. సో మన ఛానల్ చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి friends. ఓకే, అయితే నేను చేస్తున్న వర్క్ ఏంటి అంటే ఏం లేదండి, టెలికాలింగ్. అంటే ఇంట్లో ఉండే లేడీస్కి మనకు job oprchunuty ఉండదు, జాబ్ అవకాశం ఉండాలి, వాటి కోసం వెయిట్ చేస్తూ ఉంటారు, చాలా యాప్స్లో సెర్చ్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకైతే ఈ జాబ్ అనేది బాగా ఉపయోగపడుతుంది. ఏం లేదండి, జస్ట్ నేను కూడా లోకల్ యాప్లో చూసి యాడ్ చూసి నేను కూడా అందులోకి అయితే జాయిన్ అయిపోయాను. సో నేను మంత్కి వచ్చేసి eight thousand or nine thousand అయితే నేను శాలరీ లాగా వస్తుంది నాకు. సో చేసుకొని ఈజీగా మన మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. ఏం లేదండి, ఏం లేదండి, ఈ మన మనీ అయితే చక్కగా ఎర్న్ చేసుకోవచ్చు. ఏంటంటే మనకి డైలీ ఒక డేటా ఇస్తారండి. ఆ డేటాలో ఒక వన్ ఫిఫ్టీ నెంబర్స్ వరకు ఉంటాయి. ఆ నెంబర్స్కి మనం కాల్ చేసి ఆ పలానా ప్రోడక్ట్, వాళ్ళ ప్రోడక్ట్ ఏదైతే ఉందో ఆ ప్రోడక్ట్ని మనం ఇలా వస్తుంది, మీకు ఆఫర్కి వస్తుంది అని చెప్పి మనం సేల్ చేసుకుంటూ ఉంటే మనకంటూ ఒక కమిషన్, అంటే ఇప్పుడు సపోజ్ ఆ ప్రోడక్ట్ టూ థౌజండ్ అనుకోండి, మనకు త్రీ హండ్రెడ్ అనేది వస్తుంది ఒక ఆర్డర్కి వచ్చేసి. ఇలా మనం ఈజీగా మనీని ఎర్న్ చేసుకోవచ్చు ఇంట్లో ఉండి. Three hours only three three hours వరకు మాత్రమే ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వాలి, నేను కూడా చేసుకుంటాము అనే వాళ్ళు ఉంటే కనుక నాకు కా నాకు మెసేజ్ చేయండి, నేను కంపల్సరీగా మీకైతే జాబ్ రిఫర్ చేస్తాను. సో మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని లేటెస్ట్ జాబ్స్తో నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. So thank you so much అండి.